హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూస్తున్నారు కదా, తిరుపతి కొండపైకి అయితే వచ్చేసినాం అనమాట. లాస్ట్ వీడియో చూసారా లేదో చూడండి వెళ్ళి. ఇంకా తిరుమల కొండ అయితే శ్రీవారి మెట్లు అయితే ఎక్కేసి పైకి వచ్చేసినాం అనమాట. ఇంకా స్నానాలు అయితే చేసుకున్నాము. మీరు అనుకోవచ్చు దర్శనం ఉంటుంది కదా అనేసి, మేము ఎక్కినసరికి లేట్ అయిపోయింది అనమాట. టికెట్లు అనేది స్టాప్ అయితే చేసేసినారనమాట. ఇంకా చేసేది ఏమీ లేక ఇంకా తిరుపతి ఇక్కడ గరుడ సేవ అయితే చేస్తారు కదా, చేశారనమాట. పుణ్యమి రోజు చాలా బాగుండింది అనమాట. మేము ఇంకా సీట్లు ఉంటాయి లేదో అన్నట్టుగా వచ్చామండి. వచ్చినంత వరకన్నా కనీసం కూర్చోడానికన్నా ఉండింది, లేదంటే ఇంక అస్సలు ఉండిండేది అయితే కాదు. చూసారా, కొంచెం ముందు వచ్చింటే కొంచెం ముందుగా పోయి కూర్చుండే వాళ్ళము. మేము వచ్చేసరికి ఇంతమంది జనాలు అయితే ఉన్నారు. మళ్ళీ టైం కాంగ కాంగ ఫుల్ అయితే వచ్చేసినారనమాట. దగ్గర దగ్గర చాలా మంది వచ్చేసినారు. ఇంకా మాకైతే అనిపించింది అనమాట, తిరుమల ఫస్ట్ టైం మాకైతే బుద్ధి ఉంటే మాత్రం శ్రీవారి అంటే ఇలా హాలిడేస్ టైంలో మాత్రం రాకూడదు అనిపించేసింది అనమాట. నిజంగా అంత అలుపు వచ్చేసిందండి ఒళ్ళు అయితే. నిజంగా ఫుడ్ తినడానికి వెళ్ళాలన్నా కూడా 2-3 అవర్స్ పడుతుంది అనమాట. నిజంగా ఇంకా తినేసి బయటకు వచ్చేసరికి 1 అవర్ అయితే పడుతుంది. నిజంగా దగ్గర దగ్గర ఫుడ్ కోసమే 3 to 4 hours అయితే టైం అనేది అయిపోతుంది అనమాట. అంతమంది జనాలు అయితే ఉన్నారు. ఒక దర్శనానికి 30 గంటల సేపులు అయితే అవుతుందన్నమాట. చూసారా, ఇంకా శ్రీవారు వచ్చే వేళ అయితే అయిందనమాట. అంటే ఇట్లా గరుడ సేవకి చూసారా, ఇంకా ఇక్కడ వచ్చేసి నీళ్ళంటే రోడ్ అంతా శుద్ధం చేస్తున్నారన్నమాట నీళ్ళతో. ఇలా నీట్గా అట్లా 2-3 సార్లు ట్యాంకర్తో క్లీన్ చేస్తున్నారన్నమాట రోడ్లు అనేది. ఇంకా చూసారా, ఇంకా ఇది వచ్చేసి సెకండ్ టైం వాటర్ వేస్తూ వెళ్తున్నారు. వెనకాల వచ్చేసి ఏనుగులు అయితే వెళ్తున్నాయి అన్నమాట. నిజంగా నాకు అనిపించింది ఏనుగులు కూడా ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అనిపించింది అనమాట. తిరుమల కొండలో తిరుగుతున్నది, కొండపైన తిరుగుతున్నాయి అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా కొద్దిసేపు అట్లా ఉండంగానే ఇంకా వీళ్ళు కోలాటం ఆడతారు చూసారా, బ్యాచులు బ్యాచులుగా. ఇంకా వాళ్ళు ఒకరొకరొకరు అయితే వస్తూ ఉన్నారనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా వేశారు అంటే చాలా బాగా వేసినారనమాట. ఏం డ్యాన్స్లు ఏం లేదు, జస్ట్ ఇట్లా మేళాలకి ఇట్లా కట్లు కొట్టుకుంటా వెళ్ళడం అంతే. చూసారా, ఇట్లా వెళ్తూ వెళ్తూ ఉన్నారు. చాలా బాగా అనిపించింది అనమాట శ్రీవారి గరుడ సేవ అన్నమాట. పుణ్యమి రోజు చూసామండి. ఇంక మనం ఎప్పుడు ఉండం కదా, ఎప్పుడన్నా ఇంకా టీవీలో అట్లా లైవ్గా కొన్ని కొన్ని షో ప్రోగ్రామ్స్ వల్ల చూడడమే తప్ప ఇంకా ఇట్లా వెళ్ళి చూడడం అనేది ఉండదన్నమాట. మేము ముందుగా సేవ కన్నా అంటే నెక్స్ట్ డే మాకైతే సేవ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఫస్ట్ డే అంటే సేవ డ్యూటీ అంటే డ్యూటీ అంటారా మరి సేవ అని అంటారు. లేదంటే డ్యూటీ అంటే మనం డబ్బులు ఇచ్చేదాన్ని డ్యూటీ అంటారు. మనం సేవ చేయడానికి వచ్చాం కాబట్టి సేవనే అనాలన్నమాట. ఇంకా చూసారా, వీళ్ళందరూ కూడా అంటే స్వాములు అంటారు కదా, అంటే పూజారులు వాళ్ళన్నమాట. వీళ్ళందరూ కూడా ఇలా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క నోటి నుంచి కూడా శ్లోకాలన్నీ వస్తూ ఉన్నాయన్నమాట. గట్టి గట్టిగా చదువుతూ ఉన్నారు. ఇంకా చాలా చాలా బాగుండింది అనమాట గరుడ సేవ అనేది. ఫస్ట్ టైం అనమాట నేను ఇలా గరుడ సేవ అనేది చూడడం అనేది పుణ్యమి రోజు.
చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకేమంటే మేము కానీ అప్పుడే కన్నా ఒకవేళ డ్యూటీలో కన్నా జాయిన్ అయ్యి ఉండింటే చీరలు కట్టుకొని మేము కూడా అక్కడికి ముందరకు వెళ్ళిపోయి ఉండేవాళ్ళము. మాకైతే డ్యూటీలో అప్పటికి మేము జాయిన్ అయితే అవ్వలేదన్నమాట. ఇంకా కాబట్టి మేము ఇంక అందరితో పాటు వెనక సైడ్ ఉండే చూసామండి. చూసారా, ఇంకా భగవంతుడు అయితే వచ్చేసాడండి, వెంకట్రామ స్వామి. చూసాయండి ఆ శ్రీవారిని. అందరూ కూడా ముక్కోండి, మీ ఫ్యామిలీ అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా మన ఫ్యామిలీ తరపున మీ ఫ్యామిలీ వాళ్ళు అంటే దగ్గర దగ్గర ఇప్పటికీ 1400 చిల్లర వరకు ఉన్నారండి సబ్స్క్రైబర్స్. ఇదైతే నా వరకు అయితే నా మామూలు విషయం అయితే కాదు. సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా మీ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలని భగవంతుని అయితే ముక్కున్నాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి, ప్రతి ఒక్కరూ నిండు ఆరోగ్యంతో ఐశ్వర్యాలతో చాలా హ్యాపీగా చాలా ఇదిగా అంటే హ్యాపీగా ఉండాలని నేనైతే మా ఫ్యామిలీ తరపున అయితే కోరుకుంటున్నాను. మీరు అందరూ కూడా మొక్కేసుకోండి భగవంతుణ్ణి. చూస్తున్నారు కదా, చాలా హ్యాపీగా అనిపించిందండి నిజంగా. ఇంకా ఇలా సరి ఇట్లా మన సైడ్ తిరిగేసరికి నాకైతే శ్రీవారిని అయితే అందరూ కూడా మొక్కేసుకోండి. ఇలా తిరుగుతూ ఉన్నారనమాట. తిరిగి ఇలా వెనక్కి అంటే మన సైడ్ కూడా తిరిగేసరికి మాకైతే చాలా హ్యాపీగా అనిపించేసిందండి. నేనైతే వెనక సైడ్ ఉన్నాము, కొంచెం ముందుకు వచ్చింటే బాగుండు అనుకున్నాము. ఇంకేమంటే ఇక్కడ వాళ్ళు టీటీడీ వాళ్ళు కూడా పెద్ద పెద్ద కెమెరాస్తో అయితే వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా చూసారా, ఇంక ఇట్లా వెనక సైడ్ తిరిగేసరికి అంటే మన సైడ్ తిరిగేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించేసింది అనమాట. చాలా బాగుండింది అనమాట గరుడ సేవ అనేది. కొన్ని వేల మంది జనాలు అయితే ఉన్నారండి నిజంగా తిరుపతిలో. అంతవరకు లేకపోయి ఉన్నారు. ఇంకా భగవంతుడు వస్తున్నారు టైం అయ్యేసరికి ఎంతమంది ఉన్నారు నిజంగా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించేసింది. వెనక సైడ్ చూసారా, వెళ్తూ ఉన్నారనమాట. అంటే ఇలా భగవంతుడి పైన దగ్గర దగ్గర 6 మంది 7 మంది పూజారులు అయితే ఉన్నారు. అంతమందిని ఇంకా ఈ సైడ్ వాళ్ళు అంటే గ్రీన్ షర్ట్స్ ఉన్నాయి చూసారా, వాళ్ళైతే మోసుకుంటూ వెళ్ళారు. ఇంక ఇది వచ్చేసి మేమైతే డ్యూటీలో జాయిన్ అయితే అయిపోయాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫస్ట్ డే డ్యూటీ అనమాట. ఇంకా ఉషాకేమో అనుకునిందంట శ్రీదేవక్క అంటే మా గ్రూప్ లీడర్ అనమాట, చీర ఇవ్వాలి అనేసి. ఇంకా అందుకోసం అనేసి ఇంటి నుంచినే పసుపు కుంకుమ చీర అయితే తీసుకొని వచ్చిందనమాట. ఇంకా అదే రోజు ఫ్రైడే రోజే కాబట్టి ఇంకా ఆ రోజైతే ఇంకా శ్రీదేవక్కకి అయితే పసుపు కుంకుమ అయితే ఇచ్చిందనమాట. ఇంకా అదే రోజు అమ్మవారి గుడిలో సేవ అయితే పడింది అనమాట. అమ్మవారి గుడిలో సేవ పడింది కానీ పెద్దగా వీడియో తీసుకోలేదండి. ఫుల్ కండిషన్గా ఉండింది అనమాట. ఫుల్ మొబైల్స్ అన్నీ మీరు మీ రూమ్లోనే పెట్టి రావాలి, ఇక్కడ వరకు తీసుకొని రాకూడదు అన్నట్టుగా అన్నారనమాట. కాబట్టి పెద్దగా వీడియోస్ అనేది తీసుకోలేదండి. చూస్తున్నారు కదా, సో ఉషాకి అయితే శ్రీదేవక్కకి అయితే శారీ అయితే ఇచ్చేసింది. ఇంకా ఇవే అనమాట రూమ్స్. చూసారా, ఇట్లా లాకర్స్ అన్నీ ఉంటాయి. నేను ఆ రూమ్లో కూడా వీడియోస్ తీసుకోలేదన్నమాట, మరి ఎందుకో తెలియదు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫుల్ స్పెట్ పడింది అనమాట. ఇడ్లీ ఒక ప్లేట్ ఇడ్లీ 50 రూపాయలు ఏమో, 50 రూపాయలు. అండ్ ఇడ్లీ ఒక ప్లేట్ ఇడ్లీకి 4 ఇడ్లీలు ఏమో ఉంటాయి, పెద్ద పెద్ద ఇడ్లీలు. అసలు తినలేకపోయాను అనమాట. అంటే ఒకేసారి అంత మార్నింగ్ మార్నింగ్ తినే అలవాటు లేదు చూసారు. అమ్మవారు అయితే ఇలా అదేమంటారు బయటకైతే వచ్చి ఊరేగింపు అయితే చేస్తున్నారనమాట అమ్మవారికి. ఇది వచ్చేసి ఈవినింగ్ రోజు. తిరుపతిలో అమ్మవారు జాతర చేస్తారు కదా, తిరుపతి ఫేమస్ జాతర. అమ్మవారి పేరు వచ్చేసి ఏదో పేరు అనమాట, నోట్లోనే ఉంది. తాతయ్య ఏదో అమ్మవారి పేరు అనమాట, తాతయ్య గంగమ్మ ఏదో పేరు, అమ్మవారి పేరు. తప్పు అయితే క్షమించండి, నోట్లోనే ఉంది కానీ ఇమీడియట్గా రావడం లేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా బయట అయితే ఉన్నామన్నమాట అమ్మవారి దర్శనం. లాస్ట్ ఇయర్ వచ్చేసి ఇంత పెద్దగా ఇంప్రూవ్మెంట్ అయితే లేదంట, జస్ట్ చిన్నగా ఉన్నింది. ఈ ఇయర్ ఏమంటే చాలా పెద్దగా చేసినారనేసి ఉషా కావాలంటున్నారు. లాస్ట్ ఇయర్ ఉషాక వచ్చిందంట, నేనైతే రాలేదంటే ఫస్ట్ టైం అనమాట మనకి. మనము ఎప్పుడు కూడా ఇట్లా గుళ్ళు ఈ ఇయర్ ఏమంటే ఈసారి చాలా గుళ్ళు తిరిగాను లేండి, నేనైతే చాలా ఎక్కువ తిరిగాను నిజంగా. ఒక 1 వీక్లోనే ఒక 10-12 గుళ్ళు అయితే తిరిగి ఉంటాను. చాలా హ్యాపీగా అనిపించింది అది కూడా. ఇంకా మనము ఇంకా ఈ అక్క ఏమంటే మనతో పాటే వచ్చిందనమాట. ఇంకా ఆ అక్క కూడా తిరుపతి కొండ ఎక్కేటప్పుడు దర్శనం గుండె అయితే చేసుకునేది అనమాట తిరుపతిలోని. తాతయ్య అమ్మవారే ఏదో అండి, నిజంగా నోట్లోనే ఉంది, నాకు నోట్లో అయితే రాలేదు, ఎండ్ అయ్యే లోపల చెప్పాలి అండి అమ్మవారు గుడి పేరైతే. ఇంకా అప్పుడు కూడా జనాలు అయితే ఫుల్గా ఉన్నారనమాట. 20 రూపీస్ టికెట్లు ఇస్తున్నారు. మేము వెళ్ళేసరికి క్లోజ్ అయిపోయింది అన్నారు. మళ్ళీ మేము కొద్దిసేపు క్యూలో వచ్చేసరికి మళ్ళీ టికెట్లు ఇస్తున్నారనమాట. మాకైతే ఫుల్ బీపీ రేజ్ అయిందనమాట. అంటే 20 రూపీస్ ఇచ్చే వాళ్ళకి ఏమంటే ఇంత క్యూ లేదనమాట, చాలా దగ్గరికి పంపించేస్తున్నారు. మేమైతే అంటే 20 రూపీసే కదా వెళ్ళిపోదాంలే అనుకున్నాము. ఇంకా దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా ఏమంటే హ్యాపీగా దర్శనం అయితే అయిపోయింది. అమ్మవారిని చూడండి, అమ్మవారిని మీరు కూడా దర్శించుకోండి. తిరుపతి ఫేమస్ అయిన జాతర అమ్మవారు అన్నమాట. మీరు కూడా మొక్కోండి. అందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలన్నమాట. అందరూ కూడా ఆరోగ్యంతో ఆ తర్వాత హ్యాపీగా ఉండాలి. ఎటువంటి మనసు కొలతలు లేకోకుండా, అంటే మనసు భేదాలు లేకోకుండా, నువ్వెంత నేనెంత అనేది లేకోకుండా అందరూ కూడా హ్యాపీగా ఉండాలన్నమాట. మరి ఎందుకో నా గుడ్ లక్ తెలియదు, నా బ్యాడ్ లక్ తెలియదు, నా వెనకాల ఉన్న వాళ్ళని వీడియో తీయలేదన్నమాట. వీడియో తీసుకోకూడదమ్మా, తీసుకుంటూ ఫోన్లు పీక్కుంటామనేసరిగా అన్నారనమాట. నేను తీసుకొని ఇలా క్రాస్ అయ్యాను. ఇంకా వెంటనే స్వామి అయితే మైక్లో చెప్పారనమాట. చాలా ఇంకేమంటే మనం తీసుకున్నాక చెప్పారనమాట. ఇంకా నాకైతే కొంచెం గుడ్ థింగే అనిపించింది. మనం చెప్పేటప్పుడు తీసేటప్పుడు అయితే మనకు కొంచెం ఇబ్బంది అయిపోయి ఉండేది. ఇంకా అమ్మవారు నాకు అక్కడ ఉన్నారనిపించింది అనమాట. తీసుకో పెట్టుకో అన్నట్టుగా, అంటే యూట్యూబ్లో పెట్టుకో వీడియోలు అన్నట్టుగా అనిపించింది. అండ్ ఈ వీడియో ఇంతట్లో ఎండ్ అయితే చేస్తున్నాను. మీకన్నా వీడియోస్ కన్నా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటారు. మీకన్నా తప్పకుండా వీడియో నచ్చింటే.